Welcome to JP News.
ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వ మద్యం దుకాణాల విధానాన్ని తొలగించి ప్రైవేటుకు అనుమతిస్తూ కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకు నూతన ఎక్సైజ్ పాలసీపై తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మీడియా సమావేశం నిర్వహించారు. 2 సంవత్సరాల కాల పరిమితితో మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిందని ఆయన తెలియజేశారు. ఈ మేరకు జిల్లాలో ఉన్న 257 మద్యం షాపులకు నేటి నుంచి 9వ తేదీ వరకు అప్లికేషన్లు స్వీకరిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. గీతా కార్మికుల కోసం అదనంగా మరికొన్ని మద్యం షాపులు ఏర్పాటు చేస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. నూతన మద్యం షాపులకు అప్లికేషన్ ఫీజు 2 లక్షలుగా ఉంటుందన్నారు. మద్యం షాపులకు దరఖాస్తు చేసుకునే వ్యక్తులు 3 పద్ధతుల్లో అప్లై చేసుకోవచ్చని తెలియజేశారు. ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ పద్ధతుల్లో అప్లై చేసుకోవచ్చన్నారు. జిల్లాలో 12 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయని, అందులో 11 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మాత్రమే అప్లికేషన్ తీసుకునే ఏర్పాట్లు చేశామన్నారు. అక్టోబర్ 1 నుంచి 9వ తారీఖు వరకు అప్లికేషన్ స్వీకరణ ఉంటుందని, అక్టోబర్ 12వ తేదీన లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఇందులో ఎంపిక చేయబడిన మద్యం దుకాణదారులు 10,000 లోపు జనాభా ఉన్న ఏరియాకి మొదటి సంవత్సరం 50 లక్షలు, రెండవ సంవత్సరం 55 లక్షలు రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా 10,000 నుంచి 50,000 లోపు జనాభా ఉన్న ఏరియాల్లో ఉన్న మద్యం దుకాణదారులు మొదటి సంవత్సరం 55 లక్షలు, రెండవ సంవత్సరం 60,50,000 రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని ఆయన తెలియజేశారు.
రైట్, అందరికీ నమస్కారం. మనకి ప్రభుత్వం నుండి ఎక్సైజ్ విధానం మీద జీవో విడుదల చేయడం జరిగింది. Excise department GO number 211 GO నిన్న నైట్ మనకి రిలీజ్ చేస్తున్నారు. దాని ద్వారా excise policy for the next 2 years, అంటే 2024 నుంచి 2026 వరకు మనకి కొత్త ఎక్సైజ్ పాలసీని గైడ్లైన్స్ ప్రభుత్వం నుండి విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా కొత్త ఎక్సైజ్ పాలసీ ద్వారా ఏమంటే ప్రైవేట్ షాప్స్ అలాట్మెంట్ ఎట్లా చేయాలి, వాళ్ళు అప్లై ఎక్కడ ఎలా చేసుకోవాలి, ఎలాగ మనము లాటరీ తీస్తామనే దాంట్లో చాలా డీటెయిల్ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మన తిరుపతి జిల్లాలో కూడా ఈరోజు మనము డిస్ట్రిక్ట్ గెజెట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రచురణ చేయడం జరిగింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాకే మనం డిస్ట్రిక్ట్ గెజెట్లో పబ్లిష్ చేశాము. సో మనము అప్లికేషన్ ఫీజు వచ్చేసి ముందుగా మనకి 227 అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇది కాకుండా ఇంకొన్ని గీత కార్మికులకు ఏదైతే అలాట్ చేస్తారో గవర్నమెంట్ నుంచి అవి అదనంగా ఈ 227 కాకుండా అవి అదనంగా మళ్ళీ మనకి వస్తాయి. యాజ్ ఆఫ్ now 227 షాప్స్కే మనము ఇప్పుడు అప్లికేషన్స్ కలెక్ట్ చేయబోతున్నాం. So this will be for the period of license వచ్చేసి 2 years ఉంటుందండి. ఫ్రమ్ 12/10/2024, అంటే October 12th to 30th September 2026. So ఈ 2 years వరకు ఉంటుంది. టిల్ October 11th మనకి ఏదైతే గవర్నమెంట్ రన్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ రిటైల్ యూనిట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. సో చూసుకున్నట్టయితే అప్లికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు 2 lakhs అండి. ఎవ్రీ అప్లికేషన్ 2 lakhs fee. అదేవిధంగా అప్లికేషన్స్ మనకి 3 పద్ధతుల్లో అప్లికేషన్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ పార్టీస్ can give. ఒకటి ఆన్లైన్ మోడ్, ఇంకోటి ఆఫ్లైన్ మోడ్, మూడోది వచ్చేసి hybrid mode. So online mode వచ్చేసి మనకి ఆన్లైన్లో మనకి వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ ఫైల్ చేసుకుంటారు. వాళ్ళకి పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు. So it is completely online, both application submission and payment of fees online. Offline mode వచ్చేసి మనకి అప్లికేషన్స్ మన ఎక్సైజ్ స్టేషన్స్ ఏదైతే 11 ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి, ఈ 11 ఎక్సైజ్ స్టేషన్స్లో మనం అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకుంటాము. అంటే అడిషనల్గా ఇంకో స్టేషన్ ఉంది తిరుమలది, అక్కడ మనం ఎటువంటి అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకోమండి. 12 స్టేషన్స్ కాను ఓన్లీ 11 స్టేషన్స్లోనే మనం అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకుంటాము. సో ఈ 11 స్టేషన్స్లో మనము స్టేషన్ యొక్క కెపాసిటీని బట్టి కౌంటర్స్ 1 పెట్టాలా, 2 పెట్టాలా, లేదంటే 3 పెట్టాలా అనేది కూడా మనం చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకు తిరుపతి అర్బన్, రూరల్ లేదంటే శ్రీకాళహస్తిలో ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అక్కడ దానికి అనుగుణంగా కౌంటర్లు 2కు మించి కానీ 3కు మించి పెట్టి ఆ కౌంటర్స్లో డిజిటల్ అసిస్టెంట్ని ఒకరిని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్బీఐ నుంచి ఎస్బీఐ బ్యాంక్ స్టాఫ్ వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. సో డిజిటల్ అసిస్టెంట్ ఏమో అప్లికేషన్ని కలెక్ట్ చేసుకొని, ఆఫ్లైన్ అప్లికేషన్ని, ఫిజికల్ అప్లికేషన్ కలెక్ట్ చేసుకొని దాన్ని వాళ్ళు ఆన్లైన్ మోడ్లోకి కన్వర్ట్ చేస్తారు. అక్కడే ఎస్బీఐ వాళ్ళు ఉంటారు కాబట్టి పేమెంట్ కూడా మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా తీసుకొని పేమెంట్ అనేది ప్రాసెస్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సినటువంటి కంప్యూటర్స్ కానీ ప్రింటర్స్ అన్నీ కూడా ఏర్పాటు ఆల్రెడీ చేసుకోవడం జరిగిందండి. ఆల్రెడీ కౌంటర్స్ కూడా రెడీ చేసుకున్నాం. అదేవిధంగా హైబ్రిడ్ మోడ్ అంటే అప్లికేషన్ ఆన్లైన్లో ఫిల్ చేసి చలాన్ ద్వారా, ఎస్బీఐ బ్యాంక్ చలాన్ ద్వారా పేమెంట్ చేస్తారు. సో 3 పద్ధతుల్లో అంటే offline mode, online mode, hybrid mode, 3 పద్ధతులు ఎందుకు పెట్టామంటే అత్యంత ట్రాన్స్పరెంట్గా ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదు, ఎవరు కూడా మాకు మళ్ళీ వేసుకొని ఇవ్వలేదు, అప్లికేషన్ ఫిల్ చేయలేము అనేది ఇంతకుముందు ఇదివరకు కంప్లైంట్స్ వచ్చేవి ప్రీవియస్ ఇయర్స్లో. సో అలాంటి రాకూడదు అనే ఉద్దేశంతో అన్ని రకాల ఆప్షన్స్ మనము అప్లికెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత వచ్చేసి ఈ అప్లికేషన్స్ మనము స్టార్టింగ్ ఫ్రమ్ టుడే ఇవాళ నుంచి 9th వరకు ఇవాళ నుంచి 9th వరకు అంటే 7 వర్కింగ్ డేస్ ఉన్నాయి. సో ఈ 7 వర్కింగ్ డేస్ అంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మనము ఈ అప్లికేషన్స్ని ఈ 3 పద్ధతుల ద్వారా కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత 9th 5 o'clock వరకు అండి. తర్వాత 11th 8 o'clock, 11th ఉదయం 8 o'clockకి, మార్నింగ్ 8 o'clockకి జిల్లా collector, district collector will take the lots. Lottery పద్ధతి ద్వారా మనం తీసుకోబోతున్నాం. సో ఇది అత్యంత ట్రాన్స్పరెంట్ పద్ధతి. It is completely lottery based. ఎక్కడ కూడా మనము we are not, district administration కానీ గవర్నమెంట్ కానీ will not have any bias in choosing the applicants. Yes, ఈ లాటరీ కూడా మనం తీసేది 11th morning 8 o'clockకి శిల్పారామంలో మనం తిరుచానూరు రోడ్లో ఉన్నటువంటి శిల్పారామంలో మనము ఈ లాట్స్ తీస్తూ ఉంటాము. అదే రోజు సాయంత్రానికల్లా మనము ఇంటిమేషన్ ఆఫ్ సెలక్షన్, ఎవరెవరిదైతే ఏ అవుట్లెట్కి ఎవరు సెలెక్ట్ అయ్యారనేది కూడా ఆ రోజు మనము పెట్టడం జరుగుతుందండి. ఈ లైసెన్స్ ఫీ చూసుకున్నట్టయితే మనకి వేరియస్ 4 స్లాబ్లు ఉన్నాయి. అంటే 10,000 లోపు పాపులేషన్ ఉన్నటువంటి ఏరియాలో మనకి మొదటి సంవత్సరానికి 50 ల్యాక్స్, రెండో సంవత్సరానికి 55 ల్యాక్స్ పే చేయవలసి ఉంటుంది. అంటే ఇది రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్, RET అంటాము, retail excise tax or licence fee. అదేవిధంగా 10,000 to 50,000 population slab వాళ్ళకి మొదటి సంవత్సరానికి 55 లక్షలు, రెండో సంవత్సరానికి 60.5 ల్యాక్స్, 60,50,000. మూడో స్లాబ్ వచ్చేసి 50 లక్షల నుంచి, సారీ 50,000 నుంచి 5 లక్షల పాపులేషన్ వరకు. ఇది మొదటి సంవత్సరానికి 65 లక్షలు, రెండో సంవత్సరానికి గాను 71.5 ల్యాక్స్. ఫోర్త్ వచ్చేసి అబోవ్ 5 ల్యాక్స్ పాపులేషన్ కాను మొదటి సంవత్సరం 85 ల్యాక్స్, రెండో సంవత్సరం 93.5 ల్యాక్స్. సో ఇవి స్లాబ్స్. ఇది బై మంత్లీ అంటే 6 ఇన్స్టాల్మెంట్స్లో కట్టుకోవచ్చు. It is not one time.